కాళేశ్వర క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. శ్రావణ మాసం ఆదివారం కావడంతో వేకువజాము నుండి సుదూర ప్రాంతాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. కాళేశ్వరం చేరుకున్న భక్తులు పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. విజయనగరంలోని శ్రీ పైడితల్లి అమ్మవారిని దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయానికి వచ్చిన కమిషనర్కు అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో చేపడుతున్న అభివృద్ధి పనులపై ఆలయ ఈవో డివివి ప్రసాదరావు కమిషనర్కు వివరించారు. ఈ సందర్భంగా అమ్మవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని దేవాదాయ కమిషనర్కు అందించారు. అమ్మవారి ఆలయ విస్తృత పనులు వేగవంతం చేయాలని అధికారులను సూచించారు. అయోధ్యలోని నూతన రామాలయంలో తొలిసారిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరగనున్నాయి. ఇందుకు ఘనంగా సన్నాహాలు జరుగుతున్నాయి. రామనగరిలోని మఠాలు, ఆలయాల్లో ఉత్సవ శోభ నెలకొంది. అయోధ్యలో నూతన రామాలయంలో బాలరాముని ప్రతిష్ఠ తర్వాత తొలి జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. జన్మాష్టమి నాడు రామ్లల్లాకు 50 కిలోల పంచామృతంతో అభిషేకం చేయనున్నారు. సాయంత్రం వేళ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రామ్నగరి అయోధ్యలో కృష్ణ భక్తి కూడా కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో పురాతన కృష్ణ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాలన్నింటిలో కూడా జన్మాష్టమి వేడుకలు నిర్వహించనున్నారు.